హలో, అందరికీ నమస్కారం. మా రైతు సహాయం ఛానల్కి మీకు స్వాగతం. సో ఇది వచ్చేసి కంప్లీట్గా రైతులకు సహాయం చేయడానికి, ఫెర్టిలైజర్స్ మీద వాళ్ళకి అవగాహన కలిగించి వాళ్ళ పంటలో దిగుబడిని తేవడానికి మా ముఖ్య ఉద్దేశం అనమాట. దానికోసం మేము ఈ ఛానల్ని పెడుతున్నాము. సో మా దగ్గర ఉండే ఫెర్టిలైజర్స్, ఏ ఏ ఫెర్టిలైజర్ ఏ ఏ పంటకి ఉపయోగపడుతుంది, ఆ పంటలో ఉండే వ్యాధులను నివారించడానికి, అలాగే ఏ ఏ ఫెర్టిలైజర్ పత్తికి కానీ, వరికి కానీ, మిర్చికి కానీ వాటి దిగుబడిని పెంచడానికి, వాటిలో వచ్చే వ్యాధులను నివారించడానికి. సో ఇది వచ్చేసి మా షాపు. మా షాప్లో అన్ని రకాల ఫెర్టిలైజర్స్ దొరుకుతాయి. దాంతోపాటు ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. సో మా దగ్గర ఉండే ప్రతి ఫెర్టిలైజర్ ఏ విధంగా ఏ పంటకి ఉపయోగపడుతుంది అనేసి క్లారిటీ ఇస్తాము. దాంతోపాటు మీకు కావాలి అనుకుంటే మాకు కాంటాక్ట్ కూడా అవ్వచ్చు అనమాట. సో ఇదండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.